స్తోత్రం, హల్లెలూయా. దేవుని మహాకృపను బట్టి, దేవుని దయను బట్టి మరొక పర్యాయం మీతో కలిసి వాక్య ధ్యానం చేసే భాగ్యము దేవుడు నాకు ఇచ్చినందు దేవుని వందనాలు. మీ అందరికీ వందనాలు. దేవుని బిడ్డలారా, మనుషులుగా మనందరి ఆశ ఏమైంటో చెప్పనా, బయటికి చెప్పకపోయినా దీవించబడాలని, హెచ్చింపబడాలని, ఆశీర్వదించబడాలని మన ఆశ ఉంటుంది. దేవుడు కూడా అలాగే అన్నాడులే, నిన్ను దీవిస్తాను, నిన్ను హెచ్చిస్తాను, నిన్ను తలగా చేస్తాను, నువ్వు అప్పిచ్చేవాడిగా ఉంటావు. మన ఆశ అదే, దేవుడు మనకిచ్చిన వాగ్దానం కూడా అదే. అయితే మనం దీవించబడాలంటే, మనం హెచ్చింపబడాలంటే, మనం ఆశీర్వదించబడాలంటే ఆ దీవించబడిన వారిని వారి జీవిత చరిత్రలు తెలుసుకొని వారిని మనం వెంబడించాలి. అందుకే చదువులో హిస్టరీ కూడా ఒక సబ్జెక్ట్. బిఏ హిస్టరీ చదివిన వాళ్ళు ఉంటారు, ఎంఏ హిస్టరీ చదివిన వాళ్ళు ఉంటారు, హిస్టరీలో పిహెచ్డీలు చేసిన వాళ్ళు ఉంటారు. హిస్టరీ ఎందుకు చదవాలంటే, హిస్టరీ అనేది అంటే చరిత్ర భవిష్యత్తుకు పునాది వేస్తుంది. అందుకే బైబిల్లో కూడా కథలు లేవు, చరిత్రలే ఉన్నాయి. ఈరోజు దీవించబడిన ఒక వ్యక్తిని మీకు పరిచయం చేస్తాను. ఆమె పేరే రూతు. గదినాలు మీకు చెప్పాను కదా, న్యాయ ప్రవర్తన, సత్ప్రవర్తన, వినయ ప్రవర్తన వల్ల దీవించబడ్డారని. సత్ప్రవర్తన రూతుది అని మీకు చెప్పాను. ఆ రూతు యొక్క సత్ప్రవర్తన ఏంటో మనం తెలుసుకుందాం. రూతు గురించి బోయజు ఏమన్నాడంటే, రూతు గ్రంథం మూడు పదిలో, అమ్మా నువ్వు దీవెన నొందిన దానివి. అవును, రూత్ అంట దీవించబడిందంట. ఈరోజు నా వర్తమానం టైటిల్ ఏంటో చెప్పనా? రూతు దీవెన రహస్యం. రూతు దీవెన రహస్యం. రూతు దీవించబడిందట. ఎందుకు దీవించబడిందో అంటే ఆమె ప్రవర్తనను బట్టి ఆమె దీవించబడిందని గద్దెనాలు మీకు నేర్పాను. ఆమె సత్ప్రవర్తన బట్టి దీవించబడిందని చెప్పాను. అయితే ఆ సత్ప్రవర్తన ఎలా ఉందో మూడు సంగతులు మీకు చెప్తాను. మొట్టమొదటిది, రూతు సత్ప్రవర్తన ఎలాగుందో వివరించి చెప్తున్నాను. ఒకటి, ఆమె మోయాబులో ఉన్నప్పుడు కూడా మోయాబీలను వెంబడించక, మోయాబీల వల్లే అల్లరి చిల్లరగా తిరక్క, మోయాబీయుల వలె వాయ వర్ష లేకుండా తిరగకుండా అప్పుడే సత్ప్రవర్తన కలిగి ఉంది. పాస్టర్ గారు, అప్పుడు కూడా సత్ప్రవర్తన కలిగి ఉందని మీరు ఎలా చెప్పగలరండి అంటే, బైబిల్లో ఉందంటే లేదు. కానీ బోయజు ఒక సాక్ష్యం చెప్పాడు, మునుపటి సత్ప్రవర్తన కంటే వెనుకటి సత్ప్రవర్తన మరీ అధికమైంది అంటాడు. మునుపంటే ఆమె మోయాబురాలుగా ఉన్నప్పుడు సత్ప్రవర్తన, వెనుకటిదంటే ఏంటంటే నయోమికి కోడలైన తర్వాత సత్ప్రవర్తన అన్నమాట. అందుని బట్టి నీ మునుపటి సత్ప్రవర్తన అన్నాడు కాబట్టి మోయాబీరాలుగా ఉన్నప్పుడు కూడా ఆమె మంచి సత్ప్రవర్తన కలిగి ఉంది, వారితో కలిసిపోలేదు. ఆమె స ఆమె సత్ప్రవర్తనలో మొదటి లక్షణం ఏంటంటే, దుష్టుల మధ్యలో, దుర్మార్గుల మధ్యలో, చెడిపోయిన వారి మధ్యలో, వంకర ప్రజల మధ్యలో నివసిస్తున్న వారితో కలిసిపోకుండా ఆమె ప్రవర్తన కాపాడుకుంది. కాబట్టే నేను అనుకుంటున్నాను, ఆమె ప్రవర్తనను బట్టే నయోమి తన కోడలుగా చేసుకుంది. ఒకటి.
అన్య వంకర మనుషులతో, చెడ్డవారితో ఆమె కలిసిపోకుండా ఆమె ప్రవర్తన కాపాడుకుంది. రెండవది, రూతు పెళ్ళయింది, భర్త చచ్చిపోయాడు. ఇంకా అక్కడితో లోక న్యాయం ఏంటంటే ఇంకా అత్తగారితో పనేముంది, అత్తను ఎందుకు వెంబడించాలి, బంధం తెగిపోయింది కదా. కానీ ఆమె ఒక క్రమమును ఎరిగి, ఒక పద్ధతిని ఎరిగి, కాదు ఒకసారి ఈ కుటుంబానికి నేను కోడలనయ్యాను, ఇక నా జీవితాంతం వీళ్ళకే నేను కోడలుగా ఉండాలి, ఇది నాకు దేవుడిచ్చిన కుటుంబం అని ఆమె ఒక దేవుని క్రమానికి లోబడి అత్తగారిని వెంబడించింది. ఈ రోజుల్లో మనం చూస్తున్నాం, ఎక్కడ మనం చూస్తున్నాం, అత్త అమ్మ భర్త ఉండంగానే అత్త మామలను లెక్క చేయని స్థితిలో మనం చూడటం లేదా? ప్రార్థనా పరులు, ప్రసంగికులు, పాటగాళ్ళు కూడా నేను చూస్తున్నాను, వారు అన్ని బాగా చేస్తారు, అత్తగారిని మామగారిని కూడా లెక్క చేయని స్థితి నేను చూస్తున్నది మీకు చెప్తున్నాను. రూత్ అలాంటి కాదు, భర్త చచ్చిపోయినా దేవుని క్రమాన్ని ఎరిగిందై, దేవుని విధానం ఎరిగిందై, వాక్యానుసారముగా తన భర్తను తన అత్తగారిని వెంబడించింది. రెండోది. మూడోది చెప్పనా, వెంబడించితే వెంబడించిందండి, వస్తే వచ్చింది బెత్లెహేముకండి. కానీ మరింత దీవెనకరమైన సత్ప్రవర్తన ఏంటో చెప్పనా, ఆమె తన అత్తగారికి లోబడి జీవించింది. ఈ రోజుల్లో ఎవరికి ఈ మాట నచ్చటం లేదు, ముఖ్యంగా యవనస్తులకి ఈ మాట నచ్చటం లేదు. లోబడాలా? ఎవరికి మేము ఎవరికి లోబడం, లోబడ్డం అంటే అది తప్పు అనే పరిస్థితి వచ్చేసింది. కానీ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం చెప్తుంది, మీరు దేవునికి లోబడి, పెద్దలకు లోబడి, పిల్లలారా పెద్దలకు లోబడి ఉన్నాడు అంది బైబిల్లో. లోబడితే నష్టపోం, లోబడితే పాడైపోం. అక్కర్లేని వాళ్ళకి, పనికి మాలిన వాళ్ళకి లోబడొద్దు. కానీ నీ పెద్దలైన వారు, నీ నేలువారు, నీకు వాక్యం చెప్పేవారు, నీ తల్లిదండ్రులు, నీ ఉపాధ్యాయులు, నీ పైన అధికారులైన వారికి నువ్వు లోబడడం నీకు దీవెన. దేవుని ప్రియ బిడ్డలారా, రూతు తన అత్తగారికి లోబడి జీవించింది. ఎలా జీవించిందో చెప్పనా? మొట్టమొదటిది బెత్లెహేంకి వచ్చారు. నయోమి రూతు కలిపి బెత్లెహేంకి వచ్చారు. భూములేమి లేవు, ఆస్తులేమి లేవు, ఏమి అక్కడ మా మోయాబు నుంచి ఏం పట్టుకురాలే. భోజనం కావాలా, తిండి కావాలా, ఏం చేయాలి? నయోమి వృద్ధురాలు అయిపోయింది, ఏమి చేయలేని పరిస్థితి. రూతు యవనస్తురాలు. అప్పుడు ఆమె అనుకుంది, నేను ఏదైనా పనికి వెళ్ళాలి, నేను ఏదైనా పరిగేరుకోవాలి అని అనుకుంది. అనుకొని తను వెళ్ళిపోలేదు, తను వెళ్ళిపోలేదు తెలుసా? రూతు గ్రంథం రెండో అధ్యాయము రెండో వచనం చూడండి. అత్తగారితో చెప్తుంది, అత్త మరి మనకు తిండి కావాలి కదా, మనం ఏదో కడుపు నింపుకోవాలి కదా, నేను ఏదైనా పొలంలోకి వెళ్ళాలనుకుంటున్నాను, ఏదైనా పని చేయాలనుకుంటున్నాను, వెళ్ళమంటావా అని పర్మిషన్ తీసుకుంది. ఈ రోజుల్లో ఏ కుటుంబాల్లో ఎంత ఆత్మీయులని కుటుంబాల్లో మనం చూడగలుగుతున్నాం? దేవుని బిడ్డలారా, రూతు సత్ప్రవర్తన ఏంటంటే ఆమె పనికి వెళ్ళడానికి, చేలోకి పొలంలోకి వెళ్ళడానికి ఆమె తన బా అత్తగారికి చెప్పి వెళుతుంది. ఎంతమంది యవనస్తులు తన తల్లిదండ్రులకు చెప్పి బయటికి వెళ్తున్నారు? ఎంతమంది భర్తలు తన భార్యకు నేను పలానా దగ్గరికి వెళ్తున్నానని చెప్పి వెళ్తున్నాడు? ఎంతమంది భార్యలు తన భర్తకు చెప్పి వెళ్తున్నారు? ఈ రోజుల్లో ఒకరొకరు చెప్పుకోరు, ఒకరొకరు పని మీద నేను ఇలా ఈ పని మీద ఉన్నాను, నేను ఎలా ఉన్నాను ఉన్నది ఉన్నట్టుగా చెప్పరు. నేను చూస్తున్నది చెప్తున్నాను. దేవుని బిడ్డలారా, రూతు పొలములోనికి వెళ్ళడానికి తన అత్తగారికి చెప్పి పర్మిషన్ తీసుకుంది. వాళ్ళ అత్తగారు అంది, వెళ్ళమ్మాయి అంది. రూతు గ్రంథం రెండు రెండు చదవండి. అప్పుడు ఎంసీలో పొలంలోకి వెళ్ళి పనిచేసింది. పొద్దునెళ్ళి సాయంకాలం దాకా కష్టపడి పనిచేసింది. బోయ్ వచ్చి అడిగాడు, ఎవరు ఈ అమ్మాయి కొత్తగా ఉంది? అయ్యా ఫలానా రీతిగా వచ్చింది, పాపం ఉదయం నుంచి కష్టపడి ఏరుకుంటుంది, పని చేసుకుంటుంది. దేవుడు నిన్ను దీవించును గాకమ్మా, నువ్వు చేసిన దాన్ని ప్రతిఫలం ఇస్తాడని బోయజు ఆమె ప్రయాస, ఆమె శ్రమను చూసి ఆమెను దీవించాడు కూడా. దేవుని ప్రియబిడ్డ, ఓ యవనస్తురాలా, యవనస్తుడా, నువ్వు బయటికి వెళ్ళేటప్పుడు, నువ్వు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మీ తల్లిదండ్రులకు చెప్పెళ్తున్నావా? నేను చూస్తున్నాను చెప్పక ఒక దగ్గరికి ఒకవేళ చెప్పినా ఇక్కడికి వెళ్తానని చెప్తారు, అక్కడికి వెళ్తారు. తద్వారా వారు ఏదో మోసం చేస్తారు తల్లిదండ్రులు, కానీ వారు మోసపోతున్నారు, వారి జీవితాన్ని, వారి భవిష్యత్తు వారు పాడు చేసుకుంటున్నారు. నీవు నీ తల్లిదండ్రులకు మీ అత్తామామలకు చెప్పి వెళ్ళడం తప్పు కాదు, పాపం కాదు. ఈ రోజుల్లో అది కొరువడిపోయింది. నా ఇష్టం, నేను నీకు చెప్పాలా, నీకు చెప్పాలా ఎక్కడికైనా వెళ్తే ఎందుకు నీకెందుకు అనే స్థితిలో మనం చూడటం లేదా? కుమిలి పోవట్లేదా తల్లిదండ్రులు, అత్తామామలు కుమిలి పోవట్లేదా? దేవుని బిడ్డ, రూతు యొక్క సత్ప్రవర్తన ఏడో చెప్పనా? అత్తగారికి నేను పొలంలోకి వెళ్తానమ్మా అని పర్మిషన్ తీసుకొని వెళ్ళమంటే వెళ్ళింది. రెండవది, రూతు సాయంకాలం ఇంటికి వచ్చింది పనికెళ్ళి. రాగానే నయోమి అడిగింది, నువ్వు ఎక్కడికి వెళ్ళావు, ఏం చేసావు, నువ్వెవరు నన్ను అడగడానికి అని అడగలే అనలేదు. నువ్వెవరు నన్ను అడగడానికి, నేను ఎక్కడికైనా వెళ్తాను, ఏదైనా చేస్తాను, నువ్వే నాకు పెట్టా, నువ్వేం చూసా నన్ను, నాది నేను సంపాదించుకోవడానికి వెళ్ళాను, నాది నేను తెచ్చుకోవడానికి వెళ్ళాను, నువ్వెవరు అడగడానికి అని ఎదురు తిరిగే స్వభావం కాదు రూతుది. చాలా మర్యాదగా, చాలా వినయంగా ఎక్కడికి ఏ పొలంలోకి వెళ్ళిందో, ఆ పొలంలో ఏమి జరిగిందో అంతా పూసగుచ్చినట్టు తన అత్తగారికి తెలియజేసింది. చదువుకోండి రూతు గ్రంథం రెండో అధ్యాయం పంతొమ్మిదో వచనం.
ఎస్, చదువుకోండి. తన అత్తగారికి మొత్తం తెలియజేసింది. మొట్టమొదటి రూతు సత్ప్రవర్తన మోయాబీయుల మధ్యలో కలిసిపోకుండా ఉంది. రెండోది రూతు నయోమిని వెంబడించింది. మూడోది రూతు నయోమికి లోబడింది అని చెప్తూ లోబడ్డంలో పొలంకి వెళ్ళడానికి పర్మిషన్ తీసుకుంది. రెండవది పొలం ఏ పొలంకి వెళ్ళిందో అక్కడ ఏం జరిగిందో చెప్పింది. మూడోది చెప్పనా, ఇందులో ఇందులో మూడోది చెప్పనా, ఇప్పుడు నయోమి రూతుకు చెప్తుంది. రూతు గ్రంథం మూడవ అధ్యాయం ఒకటి నుంచి ఏడు వచనాలు చదువుకుంటే, రూతు గ్రంథం మూడో అధ్యాయం ఒకటి నుంచి ఏడు వచనాలు చదువుకుంటే ఈ విషయం ఉంది. ఏమని చెప్పా? నయోమి రూతు అంటుంది, అమ్మా నువ్వు స్నానం చేయి, తలకు నూనె రాసుకో, ఉతికిన బట్టలు వేసుకో, వేసుకొని ఏ పొలంలోకి వెళ్ళొద్దు, బోయజు పొలంలోనికి వెళ్ళు, చీకటి పడాక వెళ్ళు, బోయజు భోజనం చేసి నిద్రపోయే వరకు, ఆ కళ్ళంలో నిద్రపోయే వరకు నువ్వు మరుగునుండు. ఆయన నిద్రపోయిన తర్వాత ఆయన కాళ్ళ మీద ఆ గుడ్డ అలాగ లేపి కాళ్ళ దగ్గర పడుకో అని చెప్పింది. చదువుకోండి రూతు మూడు ఒకటి నుంచి ఏడు. అప్పుడు రూతు నయోమితో ఏమని తెలుసా? అత నీవు చెప్పినదంతయు నేను చేసేద్దని ఉంది. చేస్తాను అని చెప్పడం కాదు, చేసి చూపించింది. చదువుకోండి. స్నానం చేసింది, తైలం రాసుకుంది, వస్త్రాలు కట్టుకుంది, చెప్పినట్టుగా చీకటి పడాక వెళ్ళింది, బోయజు నిద్ర అయ్యే వరకు మరుగునుంది, నిద్రపోయిన తర్వాత కాళ్ళ దగ్గరికి వెళ్ళింది, ఆ కాలు మీద ఉన్న గుడ్డ కొంచెం లేపి పక్కనేసి ఆ కాళ్ళ దగ్గర పండుకుంది. మధ్యరాత్రి బోయజు లేచి, ఎవరు నువ్వు, ఏంటి అన్నాడు. అయ్యా నేను పలానా వ్యక్తిని, పలానా మా అత్తగారు నన్ను ఇలా పంపింది అని చెప్పినప్పుడు బోయజు ఆమెను అన్నాడు, అమ్మా నువ్వు ధన్యురాలివి, నీవు దీవించబడిన దానివి, నీ మునుపటి సత్ప్రవర్తన కంటే నీ వెనుకటి సత్ప్రవర్తన మరి అధికమయ్యింది అని చెప్పి బంధుధర్మము ఆమె పట్ల జరిగించి ఆమె దీవెనకు ఆమె ఆశీర్వాదానికి కారణభూతుడయ్యాడు. దేవుని బిడ్డ, ఈరోజు నీకు ఎవరు మాదిరి? యాకోబు కూతురా దీనా మాదిరా? ఇష్టం వచ్చినట్టు తిరగడం, తిరిగినటువంటి ఊరు చూడడానికి, దేశం ఎలాగో తిరగడానికి చూడడానికి వెళ్ళిన దీనా నీకు మాదిరా? మోయాబీయురాలైన రూతు నీకు మాదిరా? ఇగో దీనాన్ని వెంబడిస్తే మరణం, కుటుంబానికి అవమానం. కానీ రూతులలే నీవు రూతును వెంబడిస్తే నువ్వు దీవించబడతావు, నువ్వు ఆశీర్వదించబడతావు. మనందరికీ రూతు మాదిరిగా ఉండి మనల్ని దేవుడు దీవించునుగాక. ఆమేన్.